Hi friends, welcome to MLA Varanasi Surya. Mahasena Rajesh వీడికి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియోలన్నీ వైరల్గా మారిపోయి జన సైనికులు ఊరుకోరు. అలా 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 మొత్తం స్ప్రెడ్ చేసి మహాసేన రాజేష్ అనే ఓ ఎదవ చుట్టూ ఒక వైరస్ లాగా ఇవన్నీ చుట్టుకుంటాయి, చుట్టుకోబోతున్నాయి. క్రిస్టల్ క్లియర్, ఎక్కువ టైం కూడా లేదురా, వారం రోజుల్లో నిన్ను ఈ వీడియోలన్నీ చుట్టుమెట్టబోతున్నాయి. సో మహాసేన రాజేష్ ఈ వీడియోలు చూసిన తర్వాత వాడు నెక్స్ట్ చేయబోయే పని ఏంటంటే, అరే మహాసేన రాజేష్, నువ్వు చేయబోయే పని నీకే చెప్తున్నా. దళిత బిడ్డని ఇంతగా తిడతావా, ఇన్ని మాటలు అంటావా, నీ అంతు చూస్తా, సో నీకు ఉంది అని చెప్పేసి ఏవేవో వీడియోలు చేసి చాలా బీభత్సం చేయాలని ప్రయత్నం చేస్తావు. సో మహాసేన రాజేష్ డైరెక్ట్గా నీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇన్ని రోజులు నువ్వు యూట్యూబ్లో హల్చల్ చేసింది, జన సైనికులను ఆడుకున్నది, సో వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి. నువ్వు సోషల్ మీడియాలో ఎంత బేవర్సో చాలామందికి తెలియదు. నీకు తెలుసు ఆ విషయం, నువ్వు పెద్ద బేవర్స్ అని నీకు తెలుసు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే, నీకంటే పెద్ద బేవర్స్ కానీ నేను. నువ్వు మంచోని అనుకుంటున్నావేమో, నేను నీకంటే డబల్ బేవర్స్ కానీ నేను. సో చీము నెత్తురు సిగ్గు శరం నీకు లేవని అనుకుంటూ ఉంటావు. ఖచ్చితంగా నీకు తెలియకుండా 1% ఎక్కడో ఉంటుంది. నాకు ఆ 1% కూడా ఉండదు. గలీజ్ సాలే కానీ నేను. సో నువ్వు దళితులు అడ్డం పెట్టుకుని మరలా వీడియోలు చేసి దళిత బిడ్డని ఇంతగా అంటావా, దళితుల్ని ఇన్ని మాటలు అంటావా అని చెప్పేసి మరలా నా మీద అటాక్ చేయొచ్చేమో. పిక్కోవడానికి నా మీద వెంట్రుకలు కూడా లేవు. పీక్కో వచ్చి వస్తున్న ఎంట్రుకల్ని పీక్కో, పీక్కో వచ్చి పీక్కోరా మహాసేన రాజేష్. నువ్వు ఎన్ని కథలు చేసినా కూడా నా అటాక్ ఆగదు, నా అటాక్ ఆగదు. జన సైనికులు ఈ వీడియోల్ని వైరల్ చేయడము ఆగదు. నువ్వు ఎలా రాజకీయాలు చేస్తావో నేను చూడాలిరా. ఇక నువ్వు ఎలా రాజకీయాలు చేస్తావో నేను చూడాలి. లంబడి కొడక పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తావా నువ్వు? ఆ రోజు నీ పతనం స్టార్ట్ అయింది. ఇక చెయ్యి, ఎన్ని వీడియోలు చేస్తావో, ఎలా నువ్వు బతుకుతావో, ఎలా డెవలప్ అవుతావో నేను చూస్తా. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.